హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ ఎలా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనము చంక లూజ్ చూసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా చంక లూజ్ చూసుకోండి. ఇది నైన్ పాయింట్ సెవెన్ ఉందండి చంక లూజు. బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని కింద నడుము ఎంత ఉందో చూసుకొని దానికి త్రీ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. వన్ ఇంచెస్ వచ్చి వన్ ఇంచ్ వచ్చేసి మనము మధ్యలో టక్స్ వేస్తాం కదా, దానికోసము. టూ ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఖర్చు అనేది ఎక్కువ ఉంచుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో విప్పుకోవాలన్నా బాగా యూజ్ అవుతుంది. అందుకని నేను ఖర్చు ఎక్కువ పెడతానండి. షోల్డర్ వచ్చేసి సిక్స్ పెట్టాను. ఇది నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ కాబట్టి ఫార్టీ సైజ్కి వన్ ఇంచ్ తక్కువ కాబట్టి నేను సిక్స్ ఫుల్ షోల్డర్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాను. చంక లోతు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఈ విధంగా కర్వ్ స్కేల్ ద్వారా మనము రౌండ్ తీసుకుంటే బాగా వస్తుందండి. టైలరింగ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర కర్వ్ స్కేలు, మార్కర్ వీలు అనేవి ఖచ్చితంగా ఉండాలి. టేపు, స్కేలు, ఎల్ స్కేలు అవి కూడా. చంక లూజ్ చూసుకున్నానండి, నాకు మ్యాచ్ అవ్వలేదు. ఈ విధంగా మళ్ళీ కింద లైన్ డ్రా చేసుకొని చూస్తే కరెక్ట్గా వస్తుంది. చంక లూజ్ అనేది అడ్జస్ట్ చేసుకొని మనము డౌన్ చేసుకోవడమా పైకి పెట్టుకోవడమా చేయొచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డీప్ ఎంత ఉందో చూసి బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఆధారంగా నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి డీప్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టానండి. తర్వాత షోల్డర్ ఎంత ఉందో దానికి ఖర్చుకి సరిపడా తీసుకొని ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకున్నాను. కింద త్రీ పెట్టాను, పైన టూ అండ్ హాఫ్ పెట్టాను. కింద లోతు దగ్గర మాత్రం డీప్ దగ్గర మాత్రం త్రీ ఇంచెస్ పెట్టాను. రౌండ్ అనేది బాగా వస్తుంది, అందుకని నేను మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా నీట్గా కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒకేసారి త్రీ బ్లౌజెస్ కట్ చేస్తున్నానండి. చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా టక్ ఇచ్చుకోవాలి. అంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ అనేది అక్కడి నుంచి పడడానికి ఈజీగా.
నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపు ఉండాలి. ఫోర్ ఫోల్డింగ్ ఉండాలండి. మనము బ్యాక్ పార్ట్కి వచ్చేసి వన్ ఫోల్డింగ్ ఉంటుంది, హ్యాండ్స్కి వచ్చేసి టూ ఫోల్డింగ్, అంటే ఫోర్ వస్తాయి మొత్తము. టూ హ్యాండ్స్ వచ్చేసి కింద స్ట్రైట్గా గీత గీసుకోవాలండి. నెక్స్ట్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కింద లూజ్ చూసుకున్నాను. ఆది బ్లౌజ్ పెట్టి పొడవు ఖర్చు ఈ విధంగా స్కేల్ తోటి గీతలు గీసుకోవాలండి. చూడండి, మనకి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. అదే ఎయిట్ అండ్ హాఫ్ సమానంగా ఉందా లేదా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ మాత్రం త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి నేను. పైన వన్ వన్ ఇంచ్ అక్కడి నుంచి మనకి ఎంత ఉందో మార్కింగ్ చేసుకొని దాని ప్రకారము చంక లూజ్ చూసాం కదా, దాని ప్రకారం ఓకేనా. స్కేల్ తోటి ఈ విధంగా లైన్స్ వేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసి ఎంత ఉందో దాన్ని ఆఫ్ చేసి ఈ విధంగా డబ్బా షేప్ రావాలి. ఆ డబ్బా షేప్ దగ్గర లోతు మనము హ్యాండ్స్కి తీసుకోవాలి ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఈ విధంగా కర్వ్ స్కేల్ తోటి మనము కర్వ్ స్కేల్ తోటి ఎల్ స్కేల్ అని సిక్స్ స్కేల్ అంటారు. ఈ స్కోల్ స్కేల్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ లోతు రావడం కోసం. ఓకేనా, మీకు అర్థమవుతుందా లేదా అనేది నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. వ్యూస్ వస్తున్నాయి కానీ కమెంట్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ విధంగా టక్స్ ఇచ్చుకోవాలి మనము. ఓకేనా, నేను త్రీ బ్లౌజెస్ కట్ చేస్తున్నాను కదా, అందుకని మార్కర్ వీల్ తోటి మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి అవతల వైపు అనేది మార్కింగ్ పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి బ్లౌజ్ అనేది.
స్ట్రైట్ బ్లౌజా క్రాస్ బ్లౌజా అనేది చెక్ చేసుకోవాలండి. స్ట్రైట్ కట్ బ్లౌజా క్రాస్ కట్ బ్లౌజా అనేది. స్ట్రైట్ చాలా తక్కువ మంది వేసుకుంటారు. ఇది క్రాస్ కట్ బ్లౌజు అంటే బ్యాక్ పార్ట్ అనేది మనం క్రాస్గా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీడియో అర్థమవుతుందా లేదా అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది క్రాస్ కట్ బ్లౌజ్, అందుకని నేను ఈ విధంగా క్రాస్ వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మొత్తం మనం మార్కింగ్ చేసుకోవాలి. నేను చూ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా లేదా అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము చెస్ట్ అనేది ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. ఇప్పుడు చంక లోత్ అనేది ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ మార్కింగ్ చేసుకొని లోపలికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇది అంతా ఆది బ్లౌజ్తో చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ డీప్ ఏ విధంగా ఉందో చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. చూస్తున్నారా, నేను బ్లౌజ్ ఏ విధంగా అనేది పెడుతున్నానో ఈ విధంగా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం కావాలి కదా, అందుకని. మనం బ్యాక్ పార్ట్కి పెట్టాం కదా త్రీ ఇంచెస్కి డీప్ దగ్గర, దీనికి కూడా అదే విధంగా త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్ స్కేల్ తోటి మనం రౌండ్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ నుంచి సెకండ్ హుక్స్ వరకు మార్క్ చేసుకుంటే సరిపోయిద్దండి. సింపుల్గా చెప్పాలంటే చూస్తున్నారా, ఈ విధంగా మనం చెస్ట్ అనేది ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. స్కేల్ తోటి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్ అనేది గీసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రంట్ డాట్స్ అనేవి త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళకి డాట్ ఎంత ఉందనేది చూసుకొని దాని విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేది ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ నుంచి అక్కడికి ఎంత ఉందనేదని మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, నేను రౌండ్ స్కేల్ తోటి అంతా గీస్తున్నాను. సింపుల్గా మనం గీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? డాట్ అనేది ఎంత పొడవు ఉన్నదో డాట్ చే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఉక్సుల దగ్గర కూడా డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మార్కర్ వీల్తోటి కనుక రబ్ చేసుకున్నాము అంటే మనకి front front part two sides సమానంగా అనేది మనకి మార్కింగ్ అనేది పడుతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా త్వరగా స్టిచ్ చేసుకోవచ్చు ఆ మార్కింగ్ బేస్ చేసుకొని. చూసారా, ఇలా ట్రయాంగిల్ షేప్ రావాలి ఫ్రెండ్స్. దానికి దీనికి మధ్యలో గ్యాప్ ఉండాలి. ఇది ఫోర్ డాట్స్ బ్లౌజు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, డైమండ్ షేప్ రావాలి. ఓకేనా, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ విధంగా రావాలి. ఓకేనా? మార్కర్ వీల్ తోటి ఇలా ఈ విధంగా రబ్ చేసుకున్నామంటే మనకి ఇంకొక బ్లౌజ్ కూడా మనం సార్కి చూసుకొని పెట్టుకో డాట్స్ వేసుకునే అవసరం లేకుండా ఈ మార్కర్ వీల్ తోటి ఈ విధంగా రబ్ చేసుకుంటే కనుక మనకి కింద బ్లౌజ్కి కూడా పడిపోతుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా మనం బ్లౌజ్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒకటి తక్కువ ఇచ్చారండి క్లాత్ అనేది, ఎయిటీ పాయింట్స్ ఇచ్చారు ఒక బ్లౌజ్ మాత్రం. ఒకటేమో నైంటీనే ఉన్నాయి, మీటర్ పడుతుంది వీళ్ళకి, అడ్జస్ట్ చేసుకుంటామన్నారు. అందుకే నేను జాయింట్ చేస్తాను పీసెస్ మాత్రం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చెప్తున్నాను చూసారా, అక్కడ మనము క్లాత్ అనేది సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్లు అండి. స్కేల్ తోటి లైన్గా గీత గీసుకోవాలి. ఖర్చు కోసం ఎక్స్ట్రా ఖర్చు కోసం మాత్రం తప్పనిసరిగా గీత గీసుకోవాలి, మర్చిపోవద్దు.
ఖర్చు తీసుకోకపోతే బ్లౌజ్ అనేది చిన్నగా అయిపోతుంది. ఓకేనా? నేను ఈ విధంగా బ్లౌజ్ షేప్ బెల్ట్ యాజ్ టీజ్గా పెట్టేసి మార్క్ మార్కింగ్ చేసేస్తాను, తొందరగా అయిపోయిద్ది. ఆది బ్లౌజ్ తోటి ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఖర్చు కూడా. చూస్తున్నారా? ఇప్పుడు చూస్తున్నారా, మార్కర్ బిల్ తోటి నేను రబ్ చేస్తున్నాను. బ్లౌజ్కి ఏ విధంగా ఉందో దాన్ని మీద పెట్టేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నామంటే మనకి కింద యాజ్ టీజ్ పడిపోతుంది. నేను లైన్ గీసి చూపిస్తాను చూడండి, ఇలా ఈ విధంగా. ఓకేనా? కింద ఎంత పొడవు ఉందో చూసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రా సరిపోయింది. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep నా వీడియోస్ మాత్రం తప్పనిసరిగా చూడండి, లైక్ మాత్రం చేయండి ఖచ్చితంగా. మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.